పృథ్వీతేజ, హైదరాబాద్ సిటీ సెక్రటరీ, విద్యానగర్ విభాగ్ కన్వీనర్. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది జూలై తొమ్మిదో తారీఖు రోజు ఢిల్లీ యూనివర్సిటీలో స్టార్ట్ అయినటువంటి ఏబీవీపీ డెబ్బై వసంతాలు పూర్తి చేసుకొని ఈరోజు ప్రపంచంలోనే అతిపెద్ద విద్యార్థి సంఘంగా ఎదిగింది. అటువంటి ఏబీవీపీ యొక్క తెలంగాణ రాష్ట్ర నలభై మూడవ రాష్ట్ర మహాసభలు సిద్దిపేట నగరంలో డిసెంబర్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై తారీఖు ఇరవై తారీఖులలో దిగ్విజయంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క ఉద్ఘాటన కార్యక్రమంలో ఈ యొక్క రాష్ట్ర ప్రథమ పౌరుడు గవర్నర్ గౌరవనీయులు జిష్ణుదేవ్ వర్మ గారు రావడం జరిగింది. ఈ యొక్క ఈ ఏబీవీపీ నూతన రాష్ట్ర అధ్యక్షులుగా డాక్టర్ ఎన్ జానారెడ్డి గారు, రాష్ట్ర కార్యదర్శిగా కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి నాయకుడు రాంబాబు గారిని నియమించుకోవడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర మహాసభలలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలని, విద్యార్థి వ్యతిరేక విధానాలని ఎండగడుతూ తీర్మానాలను ప్రవేశపెట్టడం జరిగింది. ఆ తీర్మానాలలో ముఖ్యమైనటువంటివి విద్యారంగ స్థితి, రాష్ట్ర స్థితి, ఏదైతే గురుకులాల స్థితి, ఈ తెలంగాణ రాష్ట్రాన్ని నషా విముక్త రాష్ట్రంగా, గంజాయి విముక్త రాష్ట్రంగా మార్చడానికి విద్యార్థి పరిషత్ కార్యకర్తలు సంకల్పం తీసుకోవడం జరిగింది. మనం చూసినాం, మొన్నటికి మొన్న గురుకులాలలో దాదాపు యాభై మంది విద్యార్థులు చనిపోతే ఈ రాష్ట్ర ప్రభుత్వము పట్టించుకున్నటువంటి పరిస్థితి. మొన్న సంధ్య థియేటర్లో జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక తల్లి చనిపోతే అల్లు అర్జున్ ఏ విధంగా అయితే జైల్లో వేసిర్రో, యాభై మంది విద్యార్థులు చనిపోతే విద్యాశాఖ తన దగ్గర పెట్టుకున్నటువంటి రేవంత్ రెడ్డిని కూడా అదే చెంచల్ కూడా జైలుకి పంపాలని చెప్పేసి ఏబీవీపీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర స్థితి చూసుకుంటే పేదల ఇళ్ళను కూలుస్తూ ఉన్నారు హైడ్రా పేరుతోటి. అదే రేవంత్ రెడ్డి అన్న తిరుపతి రెడ్డి ఇల్లు కూల్చడానికి వచ్చిన వచ్చిన సమయానికి హైడ్రా మొత్తం దుకాణం బంద్ చేసుకున్నటువంటి పరిస్థితి రాష్ట్రంలో నెలకొంది. ఈరోజు రాష్ట్రంలో శాంతి భద్రతలు చూసుకుంటే కేవలం హిందూ దేవి దేవతలపైన, దేవాలయాలపైన ఈరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి. సికింద్రాబాద్ ముత్యాలమ్మ గుడి కావచ్చు, శంషాబాద్ నవగ్రహాల గుడి గుడి కావచ్చు, ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే దాడి చేసినటువంటి అందరూ కూడా పిచ్చోళ్ళు, మతిసింతలు కొనులని చెప్తా ఉంది. కేవలం పిచ్చోళ్ళకి, మతిసింతలు లేని వాళ్ళకి కేవలం హిందూ దేవాలయాలు గుర్తొస్తున్నాయని చెప్పేసి ఏబీవీపీ రాష్ట్ర మహాసభలో ఆ రోజు బహిరంగ సభలో ప్రశ్నించడం జరిగింది. గౌరీజీ యువ పురస్కార్ పేరు మీద నలభై ఏళ్ల లోపు యువతి యువకులు సమాజ సేవలో నిమగ్నమైన వాళ్ళకి ఏదైతే పూర్వ అఖిల భారత సహసంఘటన కార్యదర్శి జలమంచి గౌరీశంకర్జీ యొక్క స్మారకార్థము అవార్డు ప్రదానం చేయడం జరుగుతుంది. ఆ యొక్క అవార్డుకి ముఖ్య అతిథిగా కేంద్రం యొక్క labour commission advisory member Pragna Parande గారు రావడం జరిగింది. ఈ యొక్క అవార్డు గ్రహీత ప్రపూర్ణ కిషోర్ గారు గత పన్నెండేళ్లుగా సమాజ సేవలో అనాథ పిల్లలకి, ప్రభుత్వ పాఠశాలలో పిల్లలకి అనేక విధాలైనటువంటి సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ఈ యొక్క రాష్ట్ర మహాసభల సాక్షిగా ఈ యొక్క ఏ రాష్ట్ర ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి సర్కార్కి ఒకటే చెప్పడం జరిగింది. ఈ యొక్క రాష్ట్రంలో విద్యా రంగాన్ని, రాష్ట్రాన్ని, శాంతి భద్రతలని, గురుకులాల్ని వెంటనే మెరుగుపరచాలి. లేదంటే ఏబీవీపీ రాష్ట్రంలో కేసీఆర్ని ఏ విధంగా అయితే గద్దె దింపిందో రేవంత్ రెడ్డిని కూడా అదేవిధంగా గద్దె దింపుతుందని చెప్పేసి హెచ్చరించడం జరిగింది.